అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంప్రదాయం ప్రకారం కార్తీకం తర్వాత అంతటి పవిత్రమైనది మాఘమాసం. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి ఎలాగో మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మాఘమాసంలో వచ్చే మాఘ పూర్ణిమకు కూడా విశిష్ట ప్రాధాన్యత ఉంది. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. మరి ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది? ఆ రోజు ఎలాంటి విధివిధానాలు పాటించాలో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మాఘ పూర్ణిమ తేదీ ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం వచ్చింది. మాఘ పూర్ణిమ తిథి ఫిబ్రవరి పదకొండున సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలు గంటలకు మొదలై ఫిబ్రవరి పన్నెండు బుధవారం సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమను జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. మాఘపూర్ణిమ రోజు పాటించాల్సిన విధివిధానాలు. శక్తివంతమైన మాఘ పూర్ణిమ రోజు సముద్ర స్నానం చేయాలని, సముద్ర స్నానం చేయలేని వారు కనీసం నదీ స్నానమైన చేయాలని సూచిస్తున్నారు. సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసే సమయంలో ఓ కరక్కాయను నీటిలో వేస్తే మీకున్న దిష్టి, దోషాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని చెబుతున్నారు. పౌర్ణమి రోజు సముద్ర, నదీ స్నానం చేయలేని వారు కనీసం తిలదానమైనా ఇవ్వాలని చెబుతున్నారు. తిలదానం అంటే నువ్వులను దానం చేయడం. ఒకటింపావు కేజీ నల్ల నువ్వులను నల్లటి వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో పండితులకు దానం ఇవ్వాలని అంటున్నారు. ఒకవేళ ఆలయంలో పూజారులు అందుబాటులో లేకపోతే నువ్వులను ఆహారంలో తీసుకోవాలని సూచిస్తున్నారు. మాఘ పౌర్ణమి పార్వతీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఏదైనా సమస్యలతో ఇబ్బందులు పడుతున్న ఆడపిల్లలు ఈ తిథి రోజున పార్వతీదేవిని పూజిస్తే మంచి జరుగుతుందని అంటున్నారు. తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించాలి. ఆ తర్వాత గంధం, కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించాలి. ఆపై అక్షతలు వేస్తూ ఓం శ్రీగౌరీ దేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల దాంపత్య సమస్యలు వంటివి తీరతాయని చెబుతున్నారు. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయాలి. ఇలా చేయడం వల్ల గౌరీదేవి అనుగ్రహం లభిస్తుందని, వివాహ ప్రయత్నాలు విజయవంతం అయ్యి తొందరలోనే పెళ్లి జరుగుతుందని అంటున్నారు. మాఘ పౌర్ణమి రోజు నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్లి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని అక్కడ ఉంచాలి. అయితే ఇలా చేయలేనివారు ఇంట్లో ఈశాన్య మూలలో ఓ దీపాన్ని వెలిగిస్తే సరిపోతుందని చెబుతున్నారు. అందుకోసం ఈశాన్య మూలలో ఓ చిన్న పీట ఉంచి దానిమీద బియ్యపిండి ముగ్గువేసి మట్టి ప్రమిద ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవునెయ్యి పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని చెబుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.